ఈ రోజున చూస్తే పరిపాలన చాలా బాగుందండి. మా స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు చేసే పనులు కూడా చాలా బాగున్నాయండి. అంతకన్నా ముందు ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఈ గ్రావెల్ రోడ్డు ఎత్తడం జరిగింది. ఈ రోడ్డు మయ్యాన్ని 5 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం ఏమీ చేయలేదండి. అలాగే కొండవాళ్ళు వచ్చి కొట్టుకుపోవడం జరిగింది ఆ రోడ్డు అంతా. మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టి మాకు ఈ రోడ్డు కావాలండి, చాలా మంచిదండి, ఇక్కడ కనుపూరు మల్లికార్జున స్వామి గుడి ఉందండి, ఇలాగ నందరా రోడ్డు ఇలాగ మాకు చాలా బాగుంటుందని మా స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు దృష్టిలో పెట్టి ఈ రోడ్డు శాంక్షన్ చేశారండి. మాకు చాలా బాగుందండి రోడ్డు ఇప్పుడు. అలాగే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అన్నది కదండి, మాకు మంచి జరిగిన ప్రభుత్వం మేము చెప్పుకుంటున్నాం. చాలా బాగా చేస్తున్నారండి మాకు ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా. మేము వెళ్ళిన పని మీద పలానా పని కావాలని సారు అని వెళ్తే ఇమీడియట్గా అక్కడుండి మా పనులు జరిపిస్తున్నారండి. అలాగే గత ప్రభుత్వంలో అవినీతి జరిగిందండి. అవినీతి మీద కూడా మా ఎమ్మెల్యే గారు పోరాడుతున్నారు. ఊళ్ళో నాయకులు భూ కబ్జాలు చేశారు, అలాగే మట్టి తవ్వుకున్నారు. అన్నీ కూడా మా స్థానిక ఎమ్మెల్యే గారు మేము తీరుతాం, కంగారు పడకండి అని మాకు హామీ ఇవ్వడం జరిగిందండి. చాలా బాగా చేస్తున్నారండి మా ఎమ్మెల్యే గారు. ఇప్పుడు రైతులకి ఒక ముఖ్యమైన వరం ఏంటంటే ప్రతి చెరువులో కూడా ఎప్పటి నుంచో తవ్వలేని మట్టి మీరు రైతులు ఉచితంగా పట్టుకెళ్ళి రైతుల పొలాల్లో వేసుకోండి అని హామీ ఇవ్వడం జరిగిందండి. గత ప్రభుత్వంలో అయితే ఎక్కడ మట్టి తీసినా మీరు చలాన్ 150 కట్టాలా, 200 కట్టాలా టాటర్గా వసూలు చేసేవారండి. అది లేకుండా మా స్థానిక ఎమ్మెల్యే గారు పైనుంచి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో తీసుకెళ్ళి అలాగే మాకు రైతులకి ఉచితంగా మట్టి ఇవ్వాలండి, పొలాల్లోకి ఒక సత్తువ చేసుకోవడానికని చాలా బాగా మాట్లాడారండి. అలాగే మట్టి హామీ కూడా ఇవ్వడం జరిగిందండి. చాలా బాగా జరుగుతుందండి ప్రభుత్వం. ఈ రోజున సిమెంట్ రోడ్డు వేస్తాం కూడా మన పంచాయతీ శాఖ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు, అక్కడ ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు, పైన చంద్రబాబు నాయుడు గారు చాలా స్పీడ్గా వేసారండి. చాలా బాగుందండి. పవన్ కళ్యాణ్ గారు చాలా thanks అండి. అతను ఉప ముఖ్యమంత్రి అవుతాం చాలా thanks అండి. పంచాయతీ శాఖ తీసుకోవడం ఇంకా మాకు అదృష్టం అండి.